హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన కిచెన్లో చిలకడ దుంపతోటి ఒక స్వీట్ చేసి చూపిస్తాండి. చాలా బాగుంటుంది. వీడియోని కిట్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ రెసిపీ చాలా బాగుంటుంది. మీరు సుధా తప్పకుండా ట్రై చేయండి. ఇది చిలకడ దుంప, స్వీట్ పొటాటో అంటుంటారు. దీంతో ఎట్లా చేసుకున్నా చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను ఒక పావు కేజీ చిలకడ దుంపలు తీసుకొని వీటిని స్టీమ్ మీద ఉడకబెట్టుకోవాలి. అంటే మనకు అందులో ఉన్న ప్రోటీన్ పోకుండా, అందులో ఉన్న పోషకాలు పోకుండా ఉంటుంది కాబట్టి కంపల్సరీ ఇట్లా ఉడకబెట్టుకోండి. ఆయిల్ నీళ్ళల్లో వేసి ఉడకబెట్టకండి. మనకు అందులో ఉన్న పోషకాలన్నీ పోతాయి నీళ్ళల్లో వేసి ఉడకబెడితే. ఇట్లా స్టీమ్ మీద ఉడకబెట్టుకోండి. మనకు ఎట్లా దాన్ని నైస్ పట్టి అన్న దేనితోటన్నా ఇట్లా గుచ్చుతే దిగితే మనకు ఉడికినట్టు. ఇప్పుడు వీటిని స్టవ్ ఆపుకొని మనం వీటి మీద పొట్టంతా అట్లా తీసుకోవాలి. తొక్క లేకుండా వీటిని నీట్గా అట్లా తీసుకోవాలండి. చూడండి, తీసుకున్నాక మనం ఒక 4 స్పూన్ బట్టి దాన్ని అంతా అట్లా మ్యాచ్ చేసుకోవాలి. 4 స్పూన్ కానీ అట్టి స్పూన్ చేసుకోవచ్చు. అట్లా చేసుకోండి. మెత్తగా మ్యాచ్ చేసుకుంటే మనకు హల్వా అన్నది చాలా బాగా వస్తుంది. చూడండి, అంత అనుకున్నాక ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసుకోండి. చూడండి, అంత మెత్తగా అనుకుంటే సరిపోయింది. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసి స్టవ్ అంటు పెట్టి కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్నాక కొన్ని డ్రై ఫ్రూట్స్ వేయించుకోండి. అంటే బాదాం, జీడిపప్పు, కిస్మిస్ ఏవి ఉంటే అవి వేయించుకోండి మీ దగ్గర. వీటిని కొంచెం ఫ్రై చేసుకొని ఇప్పుడు వీటిని తీసేసుకుందాం. మనకు ఫ్రై అయినాయి చక్కగా. అవి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. తీసుకొని చూడండి, అదే నేతిలో కావాలంటే ఇంకా కొంచెం పోసుకోవచ్చు. ఇప్పుడు ఒక 2 స్పూన్ల దాకా బొంబాయి రవ్వ ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వని వేసుకొని ఫ్రై చేసుకోవాలి కొంచెం. చూడండి, కొంచెం అది మనకు నేతిలో వేగాలి. రవ్వ అంతా వేగినాక ఇప్పుడు మనం అదే రవ్వలో మనం మన చిట్ పొటాటో దాన్ని మ్యాష్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇస్తాం. ఆ రవ్వను వేసుకొని దాన్ని అంతా కలుపుకోవాలి. మనకు మళ్ళీ అదంతా ఉడకాలి. మంచిగా నేతిలో ఫ్రై కావాలి రవ్వను మనం వేసుకున్న చిలకడ దుంపల పేస్టు. ఇప్పుడు ఇంకొక స్పూను నెయ్యి వేసుకొని దాన్ని స్టవ్ అన్నది చిమ్ములో పెట్టుకొని దాన్ని ఉడికించుకోవాలి. మనకు కొంచెం కలర్ మారుతుంది, తెలుస్తుంది. చూడండి, అట్లా దానికి ఉడికించుకుంటే సరిపోయిద్ది. చూడండి, అట్లా కొంచెం కలర్ మారుతుంది, మనకు ఉడికింది తెలుస్తుంది కదా. ఇప్పుడు దాంట్లో బెల్లం వేసుకుందాం. ఒక హాఫ్ కప్ వేసుకోండి. ఇంకా స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే ఇంకా కొంచెం వేసుకున్నా పర్లేదు. చూడండి, బెల్లం వేసుకున్నాక దాన్ని అంతా బెల్లం కరిగేదాకా కలుపుతూ ఉండాలి. ప్యాన్ అడుగంటకుండా మనం బెల్లం కరిగి మళ్ళీ దగ్గరకు వచ్చేదాకా ఒక 4-5 నిమిషాలు దాన్ని కలుపుతూనే ఉండాలి. చూడండి, మనకు బెల్లం అంతా కరుగుతుంది కదా. ఇలా చేయండి ఒకసారి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చేసుకున్నాడు చాలా ఈజీ, సింపుల్గా చేసుకోవచ్చు చేయరాని వాళ్ళు కూడా. ఇప్పుడు ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకొని దాన్ని ఇంకా కొంచెం దగ్గర పడాలి, ఇంకా కొంచెం ఫ్రై కావాలి. చూడండి, ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది కదా. చూడండి, అట్లా అయ్యేదాకా దాన్ని మనం ఉడికించుకోవాలి. ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది కదా, అట్లా ముద్దకు రావాలి. అప్పుడే మనకు హల్వా అన్నది తయారైనట్టు. చూడండి, దగ్గరుండి దాన్ని అంత మంచిగా దాన్ని అట్లా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ దాకా ఇలక్షి పొడి వేసుకోండి. అట్లనే ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకొని దాన్ని అంతా కలుపుకోవాలి. మళ్ళీ చిలకడ దుంపలు ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి, టేస్టీగా చాలా బాగుంటుంది. అందరికీ నచ్చే రెసిపీ అండి ఇది. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ తీసి అంతా కలుపుకోవాలి మళ్ళీ. చూడండి, చిలకడ దుంప మనకు తింటేస్తాం, ఆరోగ్యానికి ఇస్తాం, చాలా మంచిదండి. ఇది కొంతమంది తినరు కానీ దీంట్లో ఉన్న బెనిఫిట్ చూస్తే కంపల్సరీ తింటారు, చాలా మంచిది. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దాన్ని కొంచెం చల్లార్చుకొని సర్వింగ్ చేసుకుందాం. చూడండి, మనకు హల్వా అన్నది రెడీ అయింది. ఇలా చేసుకోండి, టేస్టీగా చాలా బాగుంటుందండి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి.